అందరికీ ఇవాళ మనం తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ మొదట స్వాగతం పలికేది మనకి గరుత్మంతుడు అనమాట. తర్వాత కొండపైకి చేరుకున్నాక శ్రీ Varaha Swamy దర్శనం అయితే మొదట చేసుకోవాలన్నమాట. శ్రీ Varaha Swamy దర్శనం చేసుకున్న అనంతరం మన ఏడుకొండల స్వామి అయిన శ్రీనివాసుని దర్శించుకున్నాక అక్కడి నుంచి మనం తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ మాడవీధుల్లో అయితే పాదరక్షలు ధరించి తిరగకూడదు అన్నమాట. తర్వాత మనం తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిద్దాము. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి ఆశీర్వాదం చూసే ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము.